అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, శక్తివంతమైన pournami రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసి ఈ నెంబర్ని కనుక రాసుకున్నట్లయితే ఇక జరగనే జరగదు అన్న పని కూడా వెంటనే జరిగిపోతుందండి. అంత శక్తివంతమైంది pournami అనేది మనకు తెలుసు కదండి. మనం అమ్మవారికి ఏదైనా పూజ చేయాలన్నా కానీ pournami తిథుల్లో, అమావాస్యకి, పంచములకి ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాము. అంతే శక్తివంతమైన pournami రోజు మనము, ఇది మీరు ఏంజిల్ నెంబర్ అని అనుకోవచ్చు, ఏదైనా కానీ అనుకోవచ్చు, ఈ నెంబర్ని కనుక రాసినట్లయితే చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇక మరి pournami గడియలు అయితే రేపటి నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. రేపు రాత్రి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. నేను టైం కూడా ఎగ్జాక్ట్గా చెప్తాను, మీరు సమ్ చేసుకోండి. ఇక రేపు రాత్రి చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, కుదరదు అని అనుకునే వాళ్ళు ఎల్లుండి వరకు చేసుకోవచ్చు అండి. ఇరవై నాలుగున స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు వరకు అయితే pournami గడియలు అయితే ఉంటున్నాయి. అది కూడా రాత్రి సమయంలోనేనండి. ఇరవై నాలుగో తేదీ రాత్రి తొమ్మిది యాభైకి అయితే స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే pournami గడియలు ఉన్నాయి కదండి. అంటే రేపు రాత్రి నుంచి స్టార్ట్ అయ్యి ఎల్లుండి రాత్రి వరకు అయితే pournami గడియలు అయితే ఉంటాయి. మీకు వీలైతే రేపు రాత్రికి అంటే తొమ్మిది యాభై పైన ఈ రెమెడీ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఎల్లుండి పదకొండు ఇరవై నాలుగు లోపు ఈ రెమెడీ అనేది చేసుకోవచ్చండి. వీలైనంత వరకు మనం varahi అమ్మవారిని తలుచుకుని చేసుకునే పూజలు కానీ పరిహారాలు కానీ రాత్రి సమయంలో లేదా బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటేనే మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు వీలైతే తప్పకుండా రేపు రాత్రికి చేసుకునే ట్రై చేయండి, లేదంటే ఎల్లుండి రాత్రి అయినా చేసుకోవచ్చు. అది కూడా ఆరు గంటల పైన అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కూడా మీకైతే దొరుకుతుందండి. ఇక దానికోసం మీరు ఇప్పుడు నేను చెప్పబోయే నెంబర్ని మీరు రాసుకోవాలండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఒక నోట్ అండి, టెన్ రూపీస్ కానీ లేదంటే ట్వంటీ రూపీస్ కానీ ఫిఫ్టీ కానీ హండ్రెడ్ కానీ టూ థౌసండ్ కానీ ఏ నోట్ అయినా కానీ తీసుకుని అందులో సెవెన్ ఎయిట్ సిక్స్ దానిపైన నెంబర్స్ ఉంటాయి కదండి, దాంట్లో last digits seven eight six ఉన్నట్లయితే మీరు కంపల్సరీ ఆ నోట్ని అయితే అలానే ఉంచుకోండి ఫ్రెండ్స్. అలా ఆ నెంబరు సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ మీ దగ్గర ఉంచుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలిగి చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. తప్పకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. ఒక్కసారి సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్న నెంబర్ మాత్రం నోట్ మీ దగ్గరే ఉంచుకోండి. ఇక అందరి దగ్గర ఆ నెంబర్ నోట్ అనేది ఉండదండి, కాబట్టి మీకు వీలైనంత వరకు కనిపిస్తే మాత్రం మీ దగ్గర అయితే దాచుకోండి, చాలా మంచిది. అది ఎక్కడ పెట్టుకోవాలంటే మీ బీరువాలో కానీ మీకు ఎక్కడ డబ్బులు అయితే ఎక్కువ లభిస్తుందో అక్కడైతే ఆ నోట్ను ఉంచుకోండి. ఇక ఆ నోట్ లేని వారు ఏం చేయాలి అని అంటే ఒక నిమ్మకాయ అండి, పండు నిమ్మకాయ అనేది ఒకటి తీసుకొని దాని మీద సెవెన్ ఎయిట్ సిక్స్ అని రాయాలండి. అలా రాసిన నిమ్మకాయని దాని వెనుక మీరు కోరిక ఏదైతే ఉందో, ఒకవేళ ఇల్లు కొనాలనుకుంటే ఇల్లు అని రాయడము, పెళ్ళి జరగాలనుకుంటే వివాహము, సంతానం కోసమైతే సంతానము, లేదంటే ఆ డబ్బుల కోసమైతే డబ్బులు, లేదంటే ఆర్థిక ఇబ్బందులు, అలా ఏదైనా చిన్నగా రాసుకోండి ఫ్రెండ్స్. ఇలా మీరు రాసిన ఆ నిమ్మకాయని varahi అమ్మవారి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఉంచుకోండి. లేదు అంటే అమ్మవారికి పెట్టే దీపం ముందైనా కానీ ఆ నిమ్మకాయని ఉంచి ఇక అలానే వదిలేయాలండి. దాన్ని అలానే వదిలేసినట్లయితే ఇక ఆ నిమ్మకాయని అట్లానే పెడతాం కదండి మనము, అది వాడిపోకుండా కుళ్ళిపోయిందంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం అండి. లేదు అంటే కుళ్ళిపోకుండా అదే దానంతట అదే వాడిపోయినట్లయితే మీకు తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి. ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. ఇక మీరు ఆ నిమ్మకాయని ఏం చేయాలంటే మీ కోరిక తీరాక ఆ నిమ్మకాయని ఎవరు తొక్కని ప్లేస్లో అయితే పడేయాలండి. ఇక మీరు ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ కోరిక తీరాక మీరు ఇంకొకసారి ఇంకో కోరిక మీది నెరవేర్చుకోవాలంటే ఈ రెమెడీ చేసిన ఒక రెండు మూడు వారాల తర్వాత ఇంకో కోరిక కోరుకొని అలానే ఒక నిమ్మకాయ మీద సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ని అయితే రాసుకోవాలండి. చాలా శక్తివంతమైన నెంబరు ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది. అందులో సెవెన్ అనేది శనీశ్వరుడి స్థానము, ఇంకా ఎయిట్ అనేది రాహువు యొక్క స్థానము, ఇక ఆరు అండి సిక్స్ అనేది శుక్ర భగవానుడికి ఎంతో ఇష్టమైన నెంబరు, శుక్ర భగవాను స్థానం అండి. ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ ఈ మూడింటిని కలిపి రాయడం వల్ల మనకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Thanks for watching. జై varahi.